ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశం కానున్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల మేర ఉత్పత్తి సాధించే విధంగా చర్యలు చేపట్టామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. తెలంగాణలో లేఅవుట్ల క్రమబద్దీకరణ రుసుముపై ఇరవై ఐదు శాతం మేర రాయితీ అందజేయనున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. విపత్తులు, వరదల సాయం కింద కేంద్ర ప్రభుత్వం ఉభయ తెలుగు రాష్ట్రాలకు నిధులను విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై చర్చించనున్నారు. ఈ ఉదయం కేంద్ర జలశక్తి మంత్రి సీఆర్ పాటిల్తో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా పోలవరం ప్రాజెక్టు కుడి ఎడమ కాలువల నీటి ప్రవాహ సామర్థ్యాన్ని పెంచేందుకు తగిన ఆర్థిక సాయంపై చర్చించనున్నారు. అనంతరం రామ్లీలా మైదానంలో జరిగే ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖాగుప్తా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొంటారు. మధ్యాహ్నం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాజెక్టులు, ఇతర సాయంపై చర్చించనున్నారని అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మిరప రైతులను ఆదుకునేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. ఈ మేరకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు ఆయన లేఖ రాశారు. మార్కెట్టు అసమానతల ద్వారా తగిన ధరను భర్తీ చేసేలా చూడాలని కోరారు. సాగు వ్యయానికి విక్రయ ధరకు మధ్య వ్యత్యాసాన్ని గుర్తించాలని కోరారు. వంద శాతం నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం భరించాలని పేర్కొన్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం మరో రెండు నెలల్లో ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల మేర ఉత్పత్తి సాధించే విధంగా చర్యలు చేపట్టామని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్కు కేటాయించిన పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీ అమలును కేంద్ర ప్రభుత్వం వేగవంతం చేసిందని చెప్పారు. పరిశ్రమలో ఉత్పత్తి పెరిగిందని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి పదకొండు వేల నాలుగు వందల కోట్ల ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో బకాయిల రూపేణా ఎంత చెల్లించాలనేటువంటి విషయాల మీద కొంత ఆలోచన చేయడం జరిగింది. రెండవ బిఎఫ్ పూర్తిగా పనిచేయడం ద్వారా సఫలీకృతమైంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. బీఆర్ఎస్ కు సంబంధించి స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమును కూడా అమలు చేసేటువంటి దిశగా మేము చర్యలు చేపట్టడం జరిగింది. మూడో బిఎఫ్ ను కూడా వినియోగంలోకి తేవడం ద్వారా ఉత్పత్తి సామర్థ్యాన్ని సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులకు తీసుకురావడం ద్వారా స్టీల్ ప్లాంట్ ని మంచి స్థాయిలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన మేము చేయడం జరిగింది.
తెలంగాణలో లేఅవుట్ల క్రమబద్దీకరణ పథకం ఎల్ఆర్ఎస్ అమల్లో భాగంగా క్రమబద్దీకరణ రుసుముపై ఇరవై ఐదు శాతం మేర రాయితీ అందజేయనున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో ఎల్ఆర్ఎస్ పథకం అమలుపై మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబులతో కలిసి ఉప ముఖ్యమంత్రి నిన్న సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ రిజిస్టేషన్ల ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి ఎల్ఆర్ఎస్ రుసుములో రాయితీ వర్తిస్తుందని చెప్పారు. భక్తులను ఆలయాలకు మరింత చేరువ చేసేందుకు చర్యలు చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. తిరుపతిలో నిర్వహించిన అంతర్జాతీయ ఆలయాల సదస్సులో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ తిరుమలలో టికెట్ బుకింగ్, ఆలయ సర్వీసులు వంటి వ్యవస్థను మరింత సరళతరం చేస్తామని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వచ్చాయని, డ్రోన్లు, కృత్రిమ మేధ వినియోగంతో భక్తుల రద్దీ నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని తెలుపుతూ,
Enhancing temple accessibility through WhatsApp integration has been one of the cornerstone of the N D A government here in Andhra Pradesh. It has been a key initiative to make temples a lot more accessible to pilgrims. We have started with seven temples. And in the next three months, we are really excited to bring even T T D onto this platform to ensure that there are no long queues for darshan. Ticket booking and temple services should be hassle-free.
గత సంవత్సరంలో వరదలు, విపత్తుల కారణంగా నష్టపోయిన రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక వెయ్యి ఐదు వందల యాభై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేసింది. దేశంలో విపత్తులు, వరదల సాయం కింద ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, నాగాలాండ్, ఒడిశా, త్రిపుర మొత్తం ఐదు రాష్ట్రాలకు కలిపి కేంద్ర ప్రభుత్వం నిధులను విడుదల చేసింది. ఇందులో ఆంధ్రప్రదేశ్కు ఆరు వందల ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయలను కేటాయించగా తెలంగాణకు రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలను కేటాయించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించేందుకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. Vijayawada కొత్త ప్రభుత్వ ఆసుపత్రిని మంత్రి నిన్న ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఓపీ, ఇతర విభాగాలను పరిశీలించిన మంత్రి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం సత్యకుమార్ యాదవ్ పాతికేయులతో మాట్లాడుతూ,
పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయి. రెండవది, ముప్పై నిమిషాల్లోనే ఓపీ సర్వీసులు చేయాలి. అదే రోజు పరీక్షలు నిర్వహించాలా, నిర్వహించిన తర్వాత అదే డాక్టర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత పేషెంట్ని చూడాలి అనేది పెట్టాం. మందుల దగ్గర రెండు కౌంటర్లు పెంచాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా కనిపించిన కొరత ఏంటంటే స్ట్రెచ్చర్లు, ట్రాలీలు తీసుకెళ్లడానికి దానికి సిబ్బంది కొరత ఉంది. నియామకాలు చేపడుతున్నాం, చాలా చేయాల్సి ఉన్నాయి. డాక్టర్లు ఓపికగా చూస్తూ ఉన్నారు, సేవలు మెరుగయ్యాయి. ఆ ఫీడ్బ్యాక్ కూడా ప్రజల నుంచి మాకు వస్తా ఉంది.
తెలంగాణలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ప్రవేశాల కోసం నిర్వహించే ఈ ఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను విద్యాశాఖ ఈరోజు విడుదల చేయనుంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఇందుకోసం దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఏప్రిల్, మే నెలల్లో పరీక్షలను నిర్వహించనున్నారు. పూర్తి వివరాల కోసం ఈ EAPCET dot T G C H E dot A C dot in వెబ్సైట్లో వీక్షించాలని అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో Vijayawada, కర్నూలు నగరాల్లో ఈ పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పంతొమ్మిదవ సంచిక ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు రేపు సాయంకాలం వరకు పంపవచ్చు. కుంభమేళాను పురస్కరించుకుని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో నిన్న పవిత్ర స్నానం ఆచరించారు. గుంటూరు మాజీ పార్లమెంటు సభ్యులు గల్లా జయదేవ్తో కలిసి కేంద్ర మంత్రి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ కుంభమేళాకు వస్తున్న కోట్లాది మంది భక్తులకు కేంద్ర, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాలు నిరంతరాయంగా సేవలు అందిస్తున్నాయని తెలిపారు. కుంభమేళాకు ప్రయాణికులను చేరవేయడంలో ప్రయాగ్రాజ్ విమానాశ్రయం సరికొత్త రికార్డును సృష్టించిందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా కుంభమేళాకు ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. హైదరాబాద్లోని చర్లపల్లి టెర్మినల్ నుండి Vijayawada, భువనేశ్వర్, పట్నా మీదుగా చర్లపల్లి, దానాపూర్ మధ్య ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు తెలిపింది. ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుండి ఈ ప్రత్యేక రైళ్ల సేవలు అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. తెలంగాణలో ప్రజల విజ్ఞప్తుల మేరకు కులగణనలో వివరాలు నమోదు చేసుకోని వారి కోసం మరో అవకాశం కల్పించామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్లో మంత్రి నిన్న మాట్లాడుతూ ఇప్పటివరకు సర్వేలో పాల్గొనని వారు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వివరాలు నమోదు చేసుకోవాలని కోరారు. మూడు పద్దతుల్లో కుల సర్వేలో సమాచారం అందించడానికి అవకాశం కల్పించామన్నారు. సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం అందించే విషయంలో అవగాహన కల్పించేందుకు ఈరోజు ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుండి ప్రతి ఏటా ఫిబ్రవరి ఇరవైవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. చట్టపరంగా ఎటువంటి వివక్షత, తారతమ్యం లేకుండా ప్రజలందరికీ సమన్యాయం అందించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశం కానున్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల మేర ఉత్పత్తి సాధించే విధంగా చర్యలు చేపట్టామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. తెలంగాణలో లేఅవుట్ల క్రమబద్దీకరణ రుసుముపై ఇరవై ఐదు శాతం మేర రాయితీ అందజేయనున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. విపత్తులు, వరదల సాయం కింద కేంద్ర ప్రభుత్వం ఉభయ తెలుగు రాష్ట్రాలకు నిధులను విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.